కీర్తి అందమైన తెలివైన పల్లెటూరమ్మాయి. కీర్తికి వాళ్ళూరంటే ఎంతో ఇష్టం. వాళ్ళ నాన్నకి అమ్మకి తోడుగా ఎప్పుడూ పల్లెటూల్లోనే ఉండిపోవాలని కీర్తి ఆశ. కాని తన భవిష్యత్తు గురించి ఆలోచించి కీర్తి అమ్మా నాన్న గొప్పింటి సిటీ సంబంధం చెయ్యాలనుకుని సిటీలోనే బాగా పేరు పొందిన కాంతం కుటుంబానికి కోడలిగా పంపించారు. సిటీకి వెళ్లటం ఇష్టం లేకపోయినా కీర్తి తన తల్లిదండ్రుల కోసం, వాళ్ల సంతోషం కోసం కోడలిగా వెళ్ళిపోయింది. కానీ తన అలవాట్లు, ఆలోచనలు అన్నీ పల్లెటూరివే కావటం వల్ల సిటీలో ఉండటం కీర్తికి ఎంతో కష్టంగా అనిపించేది.
కీర్తి, పద బ్యూటీ పార్లర్కి వెళ్దాం.
బ్యూటీ పార్లర్కెందుకత్తయ్యా? బతికించవు.
ఇంక బ్యూటీ పార్లర్ అంటే ఏంటత్తయ్యా అని నన్ను అడగలేదు.
అత్తయ్యా, మీరు నన్ను మరీ మొద్దనుకుంటున్నారు. బ్యూటీ పార్లర్ అంటే ఏంటో, అక్కడికి ఎందుకెళ్తారో నాకు తెలుసులేండి.
మరన్నీ తెలిసి ఎందుకత్తయ్యా అని అడగడం ఎందుకే? ఈ మధ్య చూసావా నా ఫేస్ ఎంత డార్క్గా డల్గా అయిపోయిందో? బ్యూటీ పార్లర్కెళ్ళి ఫేషియల్, మానిక్యూర్, పెడిక్యూర్ చేయించుకుంటే మళ్ళీ నా ఫేస్, నా స్కిన్ తలతలా మెరుస్తుంది.
అత్తయ్యా, ఇప్పుడు అంత ఖర్చు పెట్టి అవన్నీ చేయించుకోవటం దేనికి? చక్కగా ఇంట్లోనే సున్నిపిండి, పెరుగు, పసుపు కలుపుకొని మొహం కేసి రుద్దితే మొహం క్షణాల్లో మిలమిలా మెరిసిపోతుంది. నా మాట నమ్మండి, మా ఊళ్ళో అందరూ ఇలాగే చేస్తారు. కావాలంటే అదంతా కలిపి మీ మొహానికి రుద్ది నేనే మర్దనా కూడా చేస్తాను అని గబగబా పిండి తేవడానికి వంటగదికెళ్ళింది.
అమ్మో, ఈ పిల్ల నా మీద పిచ్చి పిచ్చి ప్రయోగాలు చేసేటట్టుందే. ఈ పిల్ల రాకముందు వెంటనే ఇక్కడి నుండి తప్పించుకోవాలి
అని గబగబా బయటకెళ్ళిపోయింది కాంతం. పిండి కలుపుకొని అత్తగారి మొహానికి పోయడానికి బయటకొచ్చేసరికి అత్తగారు కనిపించరు. ఆవిడ మొహాన్ని నేనేం చేస్తానోనని భయపడిపోయినట్టుంది. అయ్యో, ఈ కలిపిన పిండి ఇప్పుడు ఏం చెయ్యను? పోనీలే, అందరూ వచ్చేసరికి వేడివేడిగా బజ్జీలు వేసి పెడతాను అని నవ్వుకుంటూ లోపలికెళ్ళిపోయింది. అలా ఒక 2 రోజుల తరువాత కీర్తిని చూడ్డానికి వాళ్ళమ్మొచ్చింది.
బావున్నారా వదినగారు? మీరా వదినగారు? బావున్నాను. కీర్తి, ఎవరొచ్చారో చూడు, ఊరు నుండి మీ అమ్మగారొచ్చారు
అని పిలవగానే కీర్తి పరిగెత్తుకుంటూ హాల్లోకొచ్చింది. ఎన్నాళ్ళయిందమ్మా నిన్ను చూసి, ఎలా ఉన్నావు? మనూళ్ళో అందరూ బావున్నారా? నాన్నగారు ఎలా ఉన్నారు?
అందరం బావున్నామమ్మా.
అమ్మా, ఊరి నుండి నా కోసం ఏం తీసుకొచ్చావు?
నీకు చేపలంటే ఇష్టం కదా. కిందటిసారి మీ నాన్నగారు వచ్చినప్పుడు చేపలు తినాలనుందని చెప్పావంట కదా, అందుకే ఎండు చేపలు కొనుక్కొచ్చాను. ఇవైతే నిలవ ఉంచుకొని నీకెప్పుడు కావాలన్నా వండుకోవచ్చు కదా.
అబ్బా, మంచి పని చేశావమ్మా. ఎన్ని రోజులైందో చేపలు తిని. పోనీలే, కనీసం ఇప్పుడు ఈ ఎండు చేపలైనా దొరికాయి.
ఏంటి ఎండు చేపలు? అందుకేనా ఇందాకటి నుండి ఏదో వింత స్మెల్ వస్తుంది. కీర్తి, ఇలాంటివి తినకూడదు. వెంటనే ఇక్కడి నుండి అవి తీసి పారేయ్. వదినగారు, ఇలాంటివి ఎందుకు తెస్తారు? ఇలాంటివి మా ఇంట్లో ఎవ్వరూ తినరు. వదినగారు, కీర్తికి చేపలంటే చాలా ఇష్టం. ఇక్కడ చేపలు సరిగ్గా దొరకట్లేదంటగా, కనీసం ఇవైనా అప్పుడప్పుడు తింటుందని తెచ్చాను. హబ్బబ్బబ్బబ్బా, వీటి వాసన నాకస్సలు పడదు. కడుపులో ఒకటే తిప్పుతోంది. వెంటనే వీటిని తీసుకెళ్లి బయటపడేయండి. కావాలంటే మీ అమ్మాయి కోసం fish కర్రీ ఆన్లైన్లో ఆర్డర్ పెడతాను. అంతేగాని ఇలాంటివన్నీ తేమాకండి.
అని ముక్కు మూసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కాంతం. చూసావమ్మా, వద్దు వద్దంటే నన్ని పట్నంలో తెచ్చి పడేశారు. ఇక్కడ నాకు నచ్చిన తిండి తినడానికి కూడా అవటం లేదు. ఇక్కడెక్కడా సరైన మంచి చేపలు దొరకనే దొరకవు. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకుంటే రుచి పచి ఉండదు. ఎంతైనా మన చేత్తో వండుకున్న చేపల పులుసు ఎంత బావుంటుంది. ఇంకా చేపలు తినే ప్రాప్తం నాకు లేదనుకుంటాను.
అయ్యయ్యో, ఈ మాత్రం దానికే ఇంత బాధపడాలా? అప్పుడప్పుడు మన ఇంటికి వచ్చినప్పుడు నీకు వండి పెడతానుగా. ఇవిక్కడే ఉంచితే మీ అత్తగారికి కోపం వచ్చేలాగుంది. నేను నాతో పాటు తీసుకెళ్ళిపోతాను. నువ్వు జాగ్రత్త.
అంటూ తన కూతురికి జాగ్రత్తలు చెప్పి వేరే పనుందంటూ సరోజ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కాంతం చెప్పినట్టే fish కర్రీ ఆర్డర్ పెట్టినప్పటికీ కీర్తికి ఆ కర్రీ అస్సలు నచ్చదు. తీసుకెళ్లి డస్ట్బిన్లో పడేస్తుంది. తన మనసులో వాళ్ళ అమ్మ చేసే చేపల పులుసు రుచి గుర్తొస్తూనే ఉంటుంది. ఎన్నాళ్లైందో అమ్మ చేతి చేపల పులుసు తిని, తలుచుకుంటేనే నోట్లో నీళ్లూరుతున్నాయి. వీళ్ళని చేపలు తీసుకురమ్మంటే తీసుకురారు, తెచ్చినా నాకిష్టమైన చేపలు అస్సలు తేరు అని అనుకుంటూ స్విమ్మింగ్ పూల్ వైపుగా నిరాశగా నడుస్తుంది. స్విమ్మింగ్ పూల్ చూసేసరికి కీర్తికి ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది. అవును, ఇక్కడ మంచి రకాల చేపలు దొరకవు. నేను బాధపడే బదులు నేనే ఈ స్విమ్మింగ్ పూల్లో మా ఊరి నుండి మంచి రకం చేపలు తెచ్చి పెంచొచ్చు కదా. అప్పుడు ప్రతిరోజు నేను చేపలు తినగలను. మా ఊళ్ళో చేపల చెరువులో చేపల్ని రొయ్యల్ని పెంచినట్టు నేను కూడా ఈ స్విమ్మింగ్ పూల్లో చేపల్ని పెంచగలను కదా. ఇన్నాళ్ళు నాకు ఈ ఐడియా తట్టనే లేదేంటబ్బా. పోనీలే, కనీసం ఇప్పుడైనా మంచి ఐడియా వచ్చింది. ఇక ఆలస్యం చేయకూడదు అని వెంటనే తన ఊర్లో ఉన్న తన అమ్మకి ఫోన్ చేసి తనకి వచ్చిన ఐడియా చెప్పి తమ ఊళ్ళో చేపల చెరువులో రకరకాల చేపలు పట్టి వాటిని భద్రంగా నీటిలో ఉంచి తన ఊరికి పంపమంది.
తన కూతురు చెప్పినట్టే సరోజ రకరకాల బ్రతికున్న చేపల్ని సిటీలో ఉంటున్న తన కూతురు ఇంటికి పంపిస్తుంది. వెంటనే అవి తీసుకుని కీర్తి వాటన్నింటినీ స్విమ్మింగ్ పూల్లో వేస్తుంది. చేపలన్నీ స్విమ్మింగ్ పూల్లో ఎగిరెగిరి స్విమ్ చేస్తుంటాయి. వాటిని చూసి కీర్తి ఎంతో ఆనందిస్తుంది. ఇవేం తెలియని కాంతం కాఫీ కప్ పట్టుకుని స్విమ్మింగ్ పూల్ దగ్గరికి సరదాగా వస్తుంది. అలా స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతున్న చేపల్లో ఒక చేప ఎగిరి కాంతం తాగుతున్న కాఫీ కప్పులో పడింది. సడన్ సిచ్యువేషన్కి భయపడి వెంటనే కాఫీ కప్ని పడేసి గట్టిగా అరుస్తుంది కాంతం.
అమ్మ బాబోయ్, ఏంటిది? నా కాఫీ కప్పులోకి చేపలా వచ్చింది. కొంపదీసి రాత్రి వర్షంలో చేపల వర్షం ఏమైనా పడిందా ఏంటి? ఇన్ని చేపలు నా స్విమ్మింగ్ పూల్లోకి ఎలా వచ్చాయి? ఏవండి, ఇది చూసారా ఎంత విచిత్రమో? వెంటనే ఈ చేపలన్నింటినీ తీసేయండి
అంటూ కేకలేస్తుంది. అబ్బా అత్తయ్యా, అలా గొంతు చించుకొని అరవకండి. అవి కేవలం చేపలు మాత్రమే. అవి మిమ్మల్ని ఏం చెయ్యవు. రాత్రి ఎటువంటి చేపల వర్షము పడలేదు. నేనే మా ఊరి నుండి చేపలు తెప్పించి మన స్విమ్మింగ్ పూల్లో ఈ చేపలు పెంచుతున్నాను. మీరు వినే ఉంటారు కదా, రొయ్యల చెరువు, చేపల చెరువు అని. అలా మన స్విమ్మింగ్ పూల్ని చేపల చెరువులా మార్చేశాను.
ఏంటి, మన బంగారం లాంటి స్విమ్మింగ్ పూల్ని చేపల చెరువు చేసావా? ఇంత షోక్గా ఇల్లు కట్టుకుంది నా స్విమ్మింగ్ పూల్లో చేపలు పెంచడానికా? అందులోనూ ఈ స్విమ్మింగ్ పూల్ని ప్రత్యేక డిజైన్లు చేయించుకున్నాను. స్విమ్మింగ్ పూల్ పరువు తీసేశావు.
అంతలో అక్కడికి రాజేష్, రఘురాం వచ్చారు. స్విమ్మింగ్ పూల్లో చేపలెగరటం చూసి ఆశ్చర్యపోయారు.
చూసారా అండి, మీ కోడలు ఎంత పని చేసిందో? మన స్విమ్మింగ్ పూల్లో చేపలు పెంచుతుందంట.
అబ్బా కాంతం, నువ్వెక్కువగా అరిచి బీపీ తెచ్చుకోకు. చేపలే కదా, ఇప్పుడేమైపోయింది? నీకిష్టం లేకపోతే తీసేస్తుందిలే. ఇదిగో కీర్తి, ఒక వారం రోజుల్లో ఈ చేప ఒక్కటి కూడా స్విమ్మింగ్ పూల్లో ఉండకూడదు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు.
వారమంటారేంటండి, వెంటనే తీసేయమనండి.
అబ్బా కాంతం, నువ్వు బీపీ తెచ్చుకోకు. పోనీలే, ముచ్చట పడుతుంది మన కోడలు. ఒక వారం తర్వాత తీసేస్తుందిలే. నువ్వు ముందు లోపలికి పదా
అని నచ్చజెప్పడానికి ప్రయత్నిస్తూ కాంతంని లోపలికి తీసుకెళ్లాడు రఘురాం. రాజేష్ కూడా ఏం చెయ్యలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు కీర్తి కొన్ని చేపల్ని పట్టి చేపల పులుసు చేసి అందరికీ వడ్డిస్తుంది.
అబ్బా, కోడలు పిల్ల ఈరోజు వంట అదరగొట్టింది కదా కాంతం.
అవును నాన్న, నేనెప్పుడూ ఇలాంటి fish కర్రీ తినలేదు, చాలా బాగుంది
అని అనగానే వెంటనే కాంతం కూడా టేస్ట్ చూస్తుంది. తనకి కూడా ఆ చేపల కూర చాలా నచ్చింది. కాని పొగిడితే కోడలెక్కడ నెత్తికెక్కుతుందోనని ఏమీ అనకుండా ఉండిపోయింది.
నేను చాలాసార్లు fish కర్రీ తిన్నాను గానీ ఇంత టేస్టీ fish కర్రీ ఎక్కడా తినలేదు కీర్తి. నిజంగా నీ చేతిలో ఏదో మాయుంది
అని ఆ చేపల కూరతో ఇంట్లో అందరూ తృప్తిగా భోంచేస్తారు. ఆ రోజు నుండి రకరకాలుగా చేపల్ని వండి పెడుతుంది కీర్తి. అందరూ ప్రతిరోజు ఎంతో ఇష్టంగా తింటారు. అలా రోజూ చేపల కూర తినటం వాళ్ళకు అలవాటైపోతుంది. అలా వారం రోజులు గడుస్తాయి. ఒకరోజు కీర్తి చేపలు కాకుండా ఇంకో కూర వండింది.
ఏంటమ్మా కీర్తి, ఈరోజు చేపల కూర వండలేదా?
అవును కీర్తి, ఈరోజు చేపల కూర లేకపోతే భోజనం చెయ్యాలనిపించట్లేదు.
మీరే చెప్పారు కదా వారం తరువాత చేపలు స్విమ్మింగ్ పూల్ నుండి తీసేయమని. ఈ వారం రోజులు చక్కగా చేపలతో కూరొండాను. ఇప్పుడు అవన్నీ ఖాళీ చేసి పంపిద్దామనుకుంటున్నా.
అంత పని చెయ్యకు తల్లి. ఇప్పుడు చేపల కూర నీ ఫేవరెట్తో పాటు మా ఫేవరెట్ లిస్ట్లో కూడా చేరిపోయింది.
నన్నేం చేయమంటారు మావయ్య? అత్తయ్య గారి దగ్గర వారం రోజులే పర్మిషన్ తీసుకున్నాం కదా. అత్తయ్య నీవు అనమనండి, ఇక రోజు మీకిష్టమైన చేపల కూరే.
ఇదిగో కాంతం, కోడలు మాట విన్నావుగా. నీకిష్టం లేదని పాపం ఆ చేపలన్నీ తిరిగి పంపించేద్దామనుకుంటుంది. నువ్వు కూడా ఎంతో ఇష్టంగా తిన్నావుగా ఈ వారం రోజులు. ఇక తుది నిర్ణయం నీదే. దయచేసి మా కడుపు మార్చకు కాంతం.
అవునమ్మా, చేపల కర్రీ అంటే మనందరికీ ఫేవరెట్ అయిపోయింది. దయచేసి కాదనకు. అంతేకాకుండా ఈ సిటీలో దొరకని ఈ చేపలతో నేను పెద్ద బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. అందుకు చాలా ఐడియాస్ ఉన్నాయి నా దగ్గర. ఆ సలహా కీర్తే నాకు ఇచ్చింది. దయచేసి మా మాట కాదనకమ్మా. సరే, మీ అందరికీ అంత నచ్చిన తరువాత నేనేమంటాను, సరేనే అంటాను
అని అంది కాంతం. ఆ మాటకి అందరూ సంతోషిస్తారు. కీర్తి మనసులో హమ్మయ్య అనుకుంది. వాళ్ళు ఆ చేపలతో బిజినెస్ కూడా స్టార్ట్ చేసి ప్రాఫిట్ సంపాదిస్తారు. ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో వర్క్ చేస్తుంది. తన ఆఫీస్ ఇంటికి దూరం అవడం చేత రోజూ వెళ్లి రావాలంటే తనకెంతో చిరాగ్గా అనిపించేది. టైం మొత్తం ట్రావెలింగ్లోనే అయిపోతుందని మేనేజర్కి రిక్వెస్ట్ చేసి మరీ వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి ఒప్పించింది. వనిత అత్తగారు కాంతం ఒక హౌస్ వైఫ్. అందరికీ నచ్చేలా వంటలు చేయటం, ఇంటిని నీట్గా సర్దుకోవడం అంటే ఆవిడకెంతో ఇష్టం. ఇంట్లో అందర్నీ కంటికి రెప్పలా చూసుకుంటుంది. ఎవరికేం కావాలన్నా చిటికెలో చేసి పెడుతుంది. ఒకరోజు కాలింగ్ బెల్ మోగింది.
ఇప్పుడెవరొచ్చారబ్బా? అమ్మా వనిత, ఓసారి వెళ్ళి ఎవరొచ్చారో చూడు.
అత్తయ్య, నేను చాలా బిజీగా ఉన్నాను, మీరే వెళ్ళి చూడండి.
కాంతం ఇంకా తప్పేది లేదంటూ వెళ్లి తలుపు తీస్తుంది. ఎదురుగా పిజ్జా డెలివరీ బాయ్ ఉంటాడు.
మేడం, ఇదిగోండి మీరు ఆర్డర్ చేసిన పిజ్జా.
ఆగు బాబు, మేమే పిజ్జాలు ఆర్డర్ చేయలేదు. ఎవరికో ఇవ్వాల్సిన డెలివరీ మాకిచ్చేస్తున్నట్టున్నావు.
లేదు మేడం, మా యాప్లో ఇదే అడ్రస్ చూపిస్తుంది. వనిత అనే పేరు మీద ఆర్డర్ ఉంది.
ఏంటి వనిత? మా కోడలు పేరే అది. అయితే మా కోడలి ఆర్డర్ చేస్తుంటుంది. సరే నువ్వెళ్ళు బాబు
అని పిజ్జా తీసుకుని తన కోడలు గదికి వెళ్తుంది. గదంతా చిందరవందరగా ఉంటుంది. వనిత ల్యాప్టాప్ ముందు వర్క్ చేస్తూ చేతిలో ఒక బర్గర్ పట్టుకుని తింటూ ఉంది.
అమ్మా వనిత, నువ్వు పిజ్జా ఆర్డర్ చేసావు కదా, ఇదిగో ఆ డెలివరీ బాయ్ వచ్చి ఇచ్చాడు. అయినా నీకేం కావాలో చెప్తే నేను చేసి పెట్టేదాన్ని కదమ్మా. ఇలా బయట ఫుడ్ తింటే నీ ఆరోగ్యం చెడిపోతుంది.
అబ్బా అత్తయ్య, మిమ్మల్ని ఏదైనా చెయ్యమంటే మీరు జంతికలు సున్నుండలు అని ఓల్డ్ ట్రెడిషనల్ వంటలన్నీ చేస్తారు. నాకవి పెద్దగా నచ్చవు. నాకు ఈ పిజ్జా బర్గర్ అంటే మహా ఇష్టం. అవి మీరు చెయ్యలేరు, అందుకే ఇలా ఆర్డర్ పెట్టుకున్నాను. ఆ పిజ్జా ఇటివ్వండి, ఇప్పటికే ఆకలేస్తుంది. అవి కూడా ఈ బర్గర్తో పాటు లాగించేస్తాను అని అత్తగారి దగ్గర పిజ్జా బాక్స్ తీసుకుంది. వనిత రూమంతా చూసిన కాంతం,
అమ్మా, రూమంతా ఇలా చిందరవందరగా ఉందేంటి? ఖాళీ సమయంలో కాస్త సర్దుకుంటే నీటుగా ఉంటుంది కదా.
ఏంటి ఖాళీ సమయంలోనా? ఖాళీ సమయంలో నాకు రెస్ట్ తీసుకోవడానికే టైం సరిపోవట్లేదు. ఇంకా రూమ్ సర్దుకునేదెలా చెప్పండి? అయినా ఇప్పుడు రూమ్ నీట్గా లేకపోతే ఏంటి నష్టం?
అది కాదమ్మా, చూడు, సగం సగం తిన్నవన్నీ ఆ బెడ్డు మీద అట్టడొక్కుల్లో ఎలా పడేశావో. ఇవన్నీ తీసుకెళ్లి డస్ట్బిన్లో వేస్తే చెత్త తగ్గుతుంది కదా. ఇల్లు శుభ్రంగా ఉంటే మనసు కూడా శుభ్రంగా ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే మనసు కూడా చిందరవందరగా అనిపించి ప్రతి చిన్న విషయానికి ఇలా ఇరిటేషన్గా ఉంటుంది.
అబ్బా అత్తయ్య, ప్లీజ్, మీ ఉపన్యాసాలు వినేంత టైం నాకు లేదు. ఏమనుకోకండి, నేను తర్వాత క్లీన్ చేసుకుంటా. ఇప్పుడు నాకు చాలా వర్క్ ఉంది అని చెప్పకనే అత్తగారిని రూంలో నుండి బయటకి వెళ్ళమన్నట్టుగా ఒక ఎక్స్ప్రెషన్ ఇచ్చింది. దాంతో ఇంకేం మాట్లాడినా వేస్ట్ అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది కాంతం. 2 రోజులు అలా గడుస్తాయి. వనిత తన రూమ్ క్లీన్ చేసుకోకపోగా ఇంట్లో ఎక్కడ తీసిన వస్తువు అక్కడ పెట్టకుండా చిందరవందరగా పడేస్తూ తన రూంతో పాటు ఇల్లు కూడా చిందరవందర చేస్తుంది. అప్పటికే కాంతం వనిత ఎన్నిసార్లు చెత్తగా చేస్తున్నా శుభ్రం చేస్తూనే ఉంది. ఇక లాభం లేదనుకున్న కాంతం తనే స్వయంగా వనిత రూమ్ వనిత లేనప్పుడు క్లీన్ చేయటం మొదలెట్టింది. అలా వనిత బయటకి వెళ్ళొచ్చేలోపు మొత్తం తన రూంతో పాటు ఇల్లు కూడా నీట్గా సర్దింది కాంతం. వనిత చాలాసేపటికి ఇంటికొచ్చింది. హబ్బబ్బా, షాపింగ్ చేసి అలసిపోయానత్తయ్యా. వేడివేడి కాఫీ స్ట్రాంగ్గా తీసుకుని కొంచెం షుగర్ ఎక్కువేయండి అని అత్తగారికి ఆర్డర్ వేసింది. కాంతం వెంటనే వంటగదిలోకెళ్లి కాఫీ తెచ్చేసరికి తను తెచ్చుకున్న షాపింగ్ కవర్లు, డబ్బాలు అన్నీ హాల్లో చుట్టూ సోఫాపై పడేసి తన వస్తువులన్నీ తీసుకుని రూంలోకెళ్ళిపోయింది. అది చూసిన కాంతంకి కోపం తన్నుకొస్తున్నా ఏమీ అనలేక కాఫీ తీసుకెళ్లి వనితకిచ్చి మళ్లీ పడేసిన కవర్లు, వస్తువులు, చెప్పుల తాలూకా అట్టపెట్టెలు అన్నీ తీస్తుంది. అలా కొద్దిసేపటి తరువాత వనిత గట్టిగా అరుస్తూ ఇలా అంటుంది. రాజేష్, నా ల్యాప్టాప్ ఛార్జర్ ఇక్కడే పెట్టాను, కనిపించట్లేదు. నువ్వేమైనా తీసావా?
లేదు వనిత, నేను తీయలేదు. బహుశా అమ్మ ఇందాక రూమ్ నీట్గా సర్దింది కదా, అక్కడెక్కడో పెట్టుంటుంది.
అయినా అత్తయ్యని ఈ రూమ్ ఎవరు నీట్గా సర్దమన్నారు? నేను ఖాళీగా ఉన్నప్పుడు సర్దుకుంటానని చెప్పాను కదా. ఇప్పుడు చూడు, ఏ వస్తువు ఎక్కడుందో కనిపించి చావట్లేదు.
ఏంటి, రూమ్ నువ్వు ఖాళీగా ఉన్నప్పుడు సర్దుకుంటావా? కొత్తగా జోకులేస్తున్నావేంటి? అసలు రూమ్ని ఎలా ఉంచుతున్నావో గమనిస్తున్నావా? వీధిలో ఉండాల్సిన చెత్తంతా మన రూమ్లోనే ఉంటుంది. ఎక్కడ వస్తువులు అక్కడే, ఎక్కడ బట్టలు అక్కడే, అన్నీ నీ పక్కనే పెట్టుకుంటావు. కనీసం ఆ చెత్త తీసుకెళ్లి డస్ట్బిన్లో కూడా వెయ్యవు. అలాంటిది నువ్వు రూమ్ నీట్గా సర్దుకుంటావా? అమ్మ కాబట్టి మన రూమ్ నీట్గా సర్దింది. అసలెక్కడ ఏ వస్తువుందో ఆ చెత్తలో తెలిసేదే కాదు. ఇప్పుడు నా వస్తువులన్నీ అమ్మ నీట్గా సర్ది పెట్టడం వల్లే ఇవన్నీ వెంటనే కనిపిస్తున్నాయి తేలిగ్గా. అలాగే నీ చార్జర్ కూడా అమ్మ ఎక్కడో భద్రంగా దాచుంటుంది.
అని పక్కనే ఉన్న అలమారా తీయగానే అందులో చార్జర్లు నీట్గా పెట్టున్నాయి.
చూసావా, నీ చార్జర్ ఇక్కడే ఉంది. అదే అమ్మ రూమ్ నీట్గా సర్దుండకపోతే నీ చార్జర్ వెతకడానికి అరగంట పట్టుండేది. అయినా నువ్వు ఈ మధ్య మరీ లేజీగా తయారవుతున్నావు. అమ్మకి పనిలో హెల్ప్ చేయకపోగా ఇంకొంచెం డర్టీగా చేస్తూ అమ్మకి ఇంకొంచెం శ్రమ కలిగిస్తున్నావు. ఎంత జాబ్ చేస్తున్నా నీ పని నువ్వైనా చేసుకోవాలి కదా.
ఓహో, నేను షాపింగ్కి వెళ్ళిన తరువాత నేను ఆవిడని ఇబ్బంది పెడుతున్నానని, ఆమెకి పనుల్లో సాయం చేయట్లేదని మీకు చాడీలు చెప్పారన్నమాట.
అమ్మెప్పుడూ అలా చెప్పదు. నేనే నీ వాలకం చూసి ఇలా అంటున్నా. ఇదిగో, ఇలా అపార్థాలు చేసుకోవటం ముందు మాని. అమ్మకి హెల్ప్ చేయకపోయినా పర్లేదు గాని ఇంటిని మన రూమ్ని చెత్త కుప్పలా చెయ్యకు.
అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వనిత దీనంతటికీ కారణం తన అత్తగారే అనుకుని అత్తగారి మీద కోపంతో రగిలిపోయి కోపంగా కాంతం దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు మీ కళ్ళు చల్లబడ్డాయా? అందరి ముందు మీరేదో పెద్ద పని చేస్తూ కష్టపడిపోతున్నట్టు, నేనేమో బద్దకస్తురాలిలా ఏ పని చెయ్యలేనట్టు నిరూపించారు కదా. అయినా నేనొక్కదాన్నే ఎన్ని పనులని చేసుకోగలను? అటు ఆఫీస్ పని చూసుకోనా, ఇటు ఇంటి పని చూసుకోనా? ఇంత వయసు వచ్చింది, అయినా కోడలి మీద కొడుక్కి చాడీలు చెప్పడానికి బుద్ధుండాలి అని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాంతం ఆ మాటలు విని బాధగా వెనక్కి తిరిగి చూసేసరికి తన స్నేహితురాలు అనసూయ అక్కడుంది. జరిగిన సంభాషణంతా వింటుంది. అనసూయ కాంతంని ఓదారుస్తూ,
అయినా కాంతం, ముమ్మాటికి తప్పు నీదే. నువ్వే నీ కోడలికి ఎక్కువ ముద్దు చేసి ఇలా చెడగొట్టావు. తన పని కూడా తను చేసుకోలేని పరిస్థితికి తీసుకొచ్చావు. మొదట్లోనే తన తప్పు నువ్వు ఖండించి చెప్పుంటే బావుండేది కదా. నువ్వు ఏమన్నా ఇలాగే రియాక్ట్ అవుతుంది మరి. నన్నేం చెయ్యమంటావు అనసూయ, వాళ్ళది లవ్ మ్యారేజీ. నేను తననేమైనా అన్నా, ఏ విషయంలో తప్పొప్పులు చెప్పినా అత్తగారికి నేను నచ్చలేదు అందుకే ఇలా అంటున్నారు అని తను అనుకుంటుందేమో. తన మనసు బాధ పెట్టకూడదని నేనేం అనలేదు. కానీ తన విషయాన్ని అలసుగా తీసుకొని ఇలా ప్రవర్తిస్తుంది. సర్లే, ఇక నువ్వు బాధపడకు. నీ కోడలి బద్ధకం వదలగొట్టి సరైన దారిలో పెట్టాలంటే నా దగ్గర అద్భుతమైన ఐడియా ఉంది. ఆ ఐడియా ఆచరణలో పెడితే దెబ్బకి నీ కోడలు లేడు పిల్లల గంతులేస్తూ పనులన్నీ చేస్తుంది. బద్ధకాన్ని విడిచిపెట్టి ఇంటిని అద్దంలా మెరిసేలా చేస్తుంది. దెబ్బకి నీ కోడలికి ఎదుటి వాళ్ల కష్టమేంటో తెలిసొస్తుంది. అవునా, ఇంతకీ ఏంటా ఐడియా?
అంటుంది. అప్పుడు కాంతం చెవిలో అనసూయ ఏదో చెప్పింది. కాంతం వెంటనే నవ్వుతూ సరే అంది. మరుసటి రోజు ఒంట్లో బాగోలేనట్టుగా సోఫా మీద కూర్చొని మూలుగుతుంది కాంతం. నిజంగానే తనకి ఒంట్లో బాలేదనుకున్న కొడుకు వనితకు అత్తగారిని బాగా చూసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. మూలుగుతున్న అత్తగారిని వదిలేసి లోపలికెళ్లి తలుపేసుకుంది. అంతలో వనితకి ఒక ఫోన్ వస్తుంది. గుడ్ మార్నింగ్ సుప్రజ, ఆఫీస్కెళ్ళిపోయావా? నాకు గుడ్ మార్నింగే, నీకే బ్యాడ్ మార్నింగ్. ఈరోజు నీ బర్త్డే అని మన కొలీగ్స్కి ఎలా తెలిసిందో తెలిసింది. అందరూ నీకు సడన్ సర్ప్రైజ్ ఇవ్వడానికి 3 అవర్స్లో మీ ఇంటికొస్తున్నారు. నీ బద్ధకం గురించి నాకు తెలుసు. అందుకే ముందే అన్నిటికీ ప్రిపేర్ చేసుకుంటావని, వాళ్ళొచ్చేసరికి వాళ్ళకి కావలసినవన్నీ రెడీగా ఉంచుతావని కాల్ చేసి చెప్తున్నా. ఓ my God, అసలు ఈరోజు నా బర్త్డేనే కాదు. వాళ్ళకి ఈరోజు నా బర్త్డే అని ఎవరు చెప్పారు? వెంటనే వాళ్ళని రావద్దని చెప్పు. ఇంక చెప్పినా ఆపలేం, వాళ్ళు ఆల్రెడీ బయలుదేరిపోతున్నారు. గుర్తుంచుకో, 3 అవర్స్లో మేమందరం మీ ఇంటి ముందుంటాం అని ఫోన్ పెట్టేసింది. ఒక్కసారి ఇల్లంతా తేరిపార చూసింది వనిత. ఇల్లు అస్తవ్యస్తంగా ఉంది. అయ్యో, ఇల్లింత చండాలంగా ఉంది. వాళ్ళంతా వస్తే ఈ ఇల్లు ఇంత చండాలంగా ఉందని నవ్వుతారు, నా పరువు పోతుంది. వెళ్ళి అత్తగారికి చెప్దామంటే ఆవిడకిప్పుడే ఒంట్లో బాలేకుండా పోయింది. ఇంకా లాభం లేదు, నేనే ఇవన్నీ చెయ్యాలి. తొందరగా వాళ్ళొచ్చేలోపు ఇల్లు శుభ్రం చేసేయాలి అని ఇల్లు మొత్తం శుభ్రం చేయటం మొదలెట్టింది. అత్తగారు పడుకొని కోడలు పనిచేయడం చూస్తూ ముసిముసిగా నవ్వుతుంది. ఓ my God, శుభ్రం చేయటం ఎంత కష్టమా! ఈజీగా దేన్నైనా మెస్ చేయొచ్చు, కానీ ఈజీగా దేన్ని క్లీన్ చేయలేమా? పాపం మా అత్తగారు ఇన్ని రోజులు ఎలా చేసేవాళ్ళో ఏంటో. అమ్మా, వాళ్ళొచ్చే టైం అయింది, కావలసినవన్నీ తొందరగా ఆర్డర్ పెట్టాలి అని ఇల్లంతా క్లీన్ చేసి వాళ్ళు తినడానికి అన్నీ ఆర్డర్ పెట్టింది.
అందరూ వచ్చేసరికి ఇల్లు అద్దంలా మెరిసిపోయేలా చేస్తుంది. వనితకి విషెస్ చెప్పి కేక్ కట్ చేస్తారు. అక్కడ చిన్న పార్టీ జరుగుతుంది. అందరూ వనిత ఇల్లు చాలా నీట్గా ఉందని పొగిడారు. ఆ రోజు నుండి కష్టం విలువ తెలుసుకున్న వనిత ఇల్లు నీట్గా ఉంచడంతో పాటు తన రూమ్ని కూడా చక్కగా సర్దుకునేది. ఇదంతా చూస్తున్న కాంతం మనసులో తన స్నేహితురాలు అనసూయకి thanks చెప్పుకుంది.